dhanush హీరోగా నాగార్జున ముఖ్య పాత్రలో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపొందుతున్న కుబేర సినిమా అటు తమిళ ప్రేక్షకులకు ఇటు తెలుగు ప్రేక్షకులకు ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఎప్పుడెప్పుడు ఈ సినిమా విడుదలవుతుందంటూ dhanush, Nagarjuna, Shekhar Kammula ఫ్యాన్స్తో పాటు హీరోయిన్ రష్మిక ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన నాగార్జున, dhanush, రష్మికల ఫస్ట్ లుక్ పోస్టర్, ఫస్ట్ గ్లింప్స్కి మంచి స్పందన వచ్చింది. అసలు సినిమా కథ ఏంటి అనే దానిపై ఎవరికి తోచిన విధంగా వారు ఊహించుకుంటున్నారు. ఈ ఏడాది చివరిలోనే సినిమా విడుదల కావాల్సి ఉన్నా కొన్ని కారణాల వల్ల ఫిబ్రవరికి వాయిదా వేశారు. సినిమా విడుదల తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ సభ్యుల నుంచి మెల్లమెల్లగా ప్రమోషన్స్ వీడియోలు, పాటలు, టీజర్లు రాబోతున్నాయి. అందులో మొదటగా సినిమా నుంచి మొదటి పాటను విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. హీరోను పరిచయం చేసే పాటను మొదట విడుదల చేయబోతున్నారు. దేవి శ్రీ ప్రసాద్ సంగీత సారథ్యంలో ఇప్పటికే హీరో ఇంట్రడక్షన్ పాట పూర్తయిందని వార్తలు వస్తున్నాయి. చెన్నైలో దేవి శ్రీప్రసాద్ స్టూడియోలో dhanush ఈ పాటను పాడినట్లుగా కోలీవుడ్ వర్గాల వారు చెబుతున్నారు. గతంలో dhanush చాలా పాటలు పాడి తన గాత్రంతో అలరించారు. Why this Kolaveri అంటూ సంగీత ప్రపంచాన్ని ఓ ఊపు ఊపేశాడు dhanush. కనుక dhanush పాడుతున్నాడంటే ఖచ్చితంగా మరో సెన్సేషన్గా నిలుస్తుందని ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు. dhanush తమిళ్లో ఆ పాటను పాడగా తెలుగులో ఎవరు ఆ పాటను పాడుతారో అనే చర్చ మొదలైంది. తమిళ్తో పాటు తెలుగులోనూ dhanush ఆ పాట పాడితే బాగుంటుంది కదా అంటూ తెలుగు ఫ్యాన్స్ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు తెలుగులో dhanush పాటలు పాడిన దాఖలాలు లేవు. మరి కుబేర కోసం dhanush అంతటి సాహసం చేస్తాడా లేదా అనేది చూడాలి. సోషల్ మీడియాలో ఇప్పటికే కుబేర సినిమా కోసం dhanush పాట పాడాడు అంటూ ప్రచారం మొదలైంది. ఆ పాట విడుదల తర్వాత ఖచ్చితంగా సినిమాపై అంచనాలు మరింత పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటూ యూనిట్ సభ్యులు అంటున్నారు. ఫిదా, లవ్ స్టోరీ వంటి సూపర్ హిట్ చిత్రాల తర్వాత గ్యాప్ తీసుకున్న శేఖర్ కమ్ముల ఎట్టకేలకు కుబేర సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. dhanush sir cinema కంటే ముందు కుబేర సినిమాను ప్రకటించారు. కానీ కొన్ని కారణాల వల్ల సినిమా ఆలస్యం అవుతూ వచ్చింది. ఎట్టకేలకు విలక్షణుడైన dhanushతో అదే స్థాయి విలక్షణ సినిమాలు తీసే శేఖర్ కమ్ముల కాంబోలో సినిమా రాబోతున్న నేపథ్యంలో ముఖ్యంగా తెలుగు ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాతో శేఖర్ కమ్ములకు కోలీవుడ్లోనూ విపరీతంగా ఫాలోయింగ్ దక్కడంతో పాటు అక్కడ స్టార్ హీరోలు కమ్ముల దర్శకత్వంలో నటించేందుకు.